హరి ఓం. భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః సుష్టువాగుంసస్తనూభిః వ్యజేమ దేవహితం యదాయుః.
కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగం సస్తనోభిः వ్యశేమ ఏవైతం యదాయుః.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తారిక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తారక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
అంబేద్కర్ నగర్ కాలనీలో ఉన్నటువంటి ఉమా రామలింగేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో గత నాలుగు సంవత్సరాలుగా మాకు ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినంలో విశేషమైనటువంటి అభిషేక కార్యక్రమాలు నిర్వహించడానికి కమిటీ వారు మాకు సదవకాశాన్ని కలిగించారు. దానికి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని, భక్తుల యొక్క సమూహాన్ని, భక్తులకు కావలసినటువంటి అన్ని సకాల సదుపాయాలు అన్నిటినీ కూడా కమిటీ వారు వారి యొక్క సహాయ బృందం అందరి చేత కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి చక్కగా అన్ని రంగాలుగా సహకరిస్తున్నారు. పదకొండు మాస శివరాత్రులు కలిసి ఒక మహాశివరాత్రిగా ఈరోజు మనము చెప్పుకుంటున్నాం. ఏదైతే త్రయోదశి రాత్రి లింగోద్భవ కాలంలో చతుర్దశి గడియలు ఉంటాయో, అంటే పరమశివుడు లింగోద్భవ కాలం జరిగినటువంటి సమయం చతుర్దశి గడియలు. అలా లింగోద్భవ కాలం జరిగినటువంటి సందర్భం కనుక ఇది మహాశివరాత్రిగా లింగ రూపంలో అవతరించినారట. పూర్వము పరమశివుడు ఒకడై ఉండి ఈ జగత్తునంతా కూడా పాలించడానికి తనకు సరిసమానమైనటువంటి రెండు రూపాలను అవతరించారు. అది విష్ణువు, ఒకటి బ్రహ్మ. వీరిద్దరు కూడా ఆ పరమశివుని యొక్క అంశతో ఉన్నటువంటి ఈ సమస్త సృష్టినంతా కూడా చేస్తున్నారట. అలా చేస్తుండగా బ్రహ్మదేవుడికి ఒకనాడు ఒక గొప్ప సందేహం కలిగింది. ఏమిటా సందేహం అంటే, అసలు ఈ సృష్టి ఎక్కడి నుంచి మొదలైంది, వృత్తాంతం ఏమిటి అని చెప్పి తెలుసుకోవాలని ఘోర పన్నెండు వేల సంవత్సరాలు బ్రహ్మగారే పన్నెండు వేల సంవత్సరాలు దీని గురించి ఘోర తపస్సు చేశారని చెప్పి శివపురాణంలో చక్కగా వ్యాస మహర్షులు చెప్పినారు. అప్పటికి కూడా ఆయనకు ఏమాత్రం కూడా విషయం తెలియకపోయేసరికి తనను సృష్టించినటువంటి ఆ శ్రీ మహావిష్ణువుని వేడుకున్నారట బ్రహ్మదేవుల వారు. వారి యొక్క కోరిక మేరకే శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడికి ప్రత్యక్షమై తన యొక్క కోరికను కోరమని వేడుకోగా అతనికి ఉన్నటువంటి సందేహాన్ని నివృత్తి చేశారు శ్రీ మహావిష్ణువు వారు. ఆ ప్రశ్నకి వీరిద్దరు కూడా సతమతమవుతున్న తరుణంలో వారి ఇద్దరికి కూడా అంతుపట్టనటువంటి గొప్ప వింత జరిగింది ఆ క్షణం. అదే లింగరూపం. ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫురతు జ్యోతిస్ఫాటికలింగమౌలి విలసత్పూర్ణేందువాంతామృతైః హస్తోకావృతమేకమీశమనిశం రుద్రానువాకాంజపన్ ధ్యాయేధీప్యతదిద్దజే ధ్రువపదం విప్రోభిషించేత్ శివం.
జ్యోతిస్ఫాటికలింగమౌలి విలసత్పూర్ణేందువాంతామృతైః హస్తోకాప్లుతమేకమేశమనిశం రుద్రానువాకాన్ జపేన్ ధ్యాయేదీప్సితసిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేత్ శివం.
బ్రహ్మాండ వ్యాప్తదేహా భజిత హిమరుచా భాసమానా భుజంగైః కంఠే కాలాకవర్తా కలిత శశికలాచండకోదండహస్తాః రక్షారుద్రాక్షమాలా సులలితవపుషాంభవామూర్తిభేదాః శ్రీరుద్ర సూక్త ప్రకటిత విభవాన ప్రయచ్చందు సౌఖ్యం.
బ్రహ్మాండం వ్యాప్తదేహా భవసితమరుచా భాసమానా భుజంగైః కంఠే కాలాకబర్ధా కలిత శశికలాశ్చండకోదండహస్తాః త్రక్షారుద్రాక్షమాలా సులలితవ భవామూర్తిభేదాः శ్రీరుద్రసూక్త ప్రకటివ విభవాన ప్రయచ్చంతు సౌఖ్యం.
ఆపాతాల భస్థలం అంటే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళం కింద ఉన్నటువంటి మనం ఏదైతే నిల్చున్నామో అది భూమికి కింద ఏడో లోకం, అది ఆపాతాళం. ఆపాతాల నభస్థలాంత భువనం అంటే భువనం ఎక్కడైతే దానికి అనంతం ఉందో ఆ అనంతాలు కూడా దాటి వెళ్తున్నారు స్వామివారి యొక్క లింగ రూపంలో. ఇది ఎట్లా వెళ్తున్నాయి అంటే ఒక అగ్ని జ్వాలలా వెళ్తుంది. అది ఎవరి మధ్యలో వెళ్తున్నాయి అంటే ఇటు బ్రహ్మగారు ఇటు విష్ణుమూర్తి యొక్క మధ్యలో నుంచి అఖండమైనటువంటి జ్వాల ఒక్కసారిగా లింగ రూపంలో అవతరించిందట. ఆ ఒక రూపాన్ని చూసి ఆ శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడు కూడా ఆశ్చర్యపోయినాడు. ఏమిటి ఈ రూపం, ఎక్కడి నుంచి వస్తుంది, దీనికి అంతమేమిటి అనంతం ఏమిటి అని చెప్పి కనుక్కుందామని ఆ బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువు ఇద్దరు కూడా పరమశివుని ధ్యానిస్తే వారి యొక్క భక్తి జ్ఞానానికి ఆ పరమశివుడు మెచ్చిన వారై వారికి ఉపదేశం చేశారు. ఈ విధంగా లింగోద్భవం జరిగినటువంటి ఈ యొక్క పర్వదినం ఈ మహాశివరాత్రి సందర్భంలో మనం చేసుకుంటాం. మరి ఇంతటి గొప్ప మాస శివరాత్రి, అదేవిధంగా ఈ యొక్క మహాశివరాత్రికి భక్తులు నిర్వహించవలసినటువంటి చేసుకోవలసినటువంటి నియమాలు ఏమిటయ్యా అంటే, ముఖ్యంగా ఈ రోజుల్లో అందరికి కూడా అపనమ్మకం, భయంతో కొంతమంది ఈ యొక్క నియమాలు పాటిస్తున్నారు. మేము ఉదయం నుంచి అభిషేకాలు చేస్తున్నాం, ఇక్కడ ఆచమనం చేయడానికి నీళ్లు కూడా తాగడానికి భక్తులు నిరాకరిస్తున్నారు. శాస్త్రం ఏం చెబుతుందయ్యా అంటే మనం మన జీవన విధానం అంతా కూడా సర్వసాధారణమైనటువంటిది, సాత్వికమైనటువంటి జీవనం. సాత్వికం అంటే శరీరాన్ని ఏ విధంగా కూడా ఇబ్బంది కలిగించకుండా ఆత్మను తదేక ధ్యానం చేస్తూ స్వామివారి చెంతన నివసిస్తూ స్వామివారి యొక్క సేవ చేసుకుంటూ ప్రదోషకాలం వరకు ఉపవాస దీక్షలు చేస్తూ స్వామివారిని ఈ యొక్క విధంగా సేవించుకోమంటున్నారు. ఉపవాస దీక్ష అనగానే మనకు అందరికీ కూడా తెలిసే విషయం ఏమిటంటే పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా, ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోకుండా కఠోర ఉపదేశ నుంచి కఠోరమైనటువంటి ఉపవాస నియమాలు పాటిస్తున్నారు. ఇదంతా కూడా రాక్షసులు చేసేటువంటి నియమాలు. రాక్షసులకి వారికి ఎంత కూడా సాత్వికమైనటువంటి భావం ఉండదు. వారికి వారికి ఏదైనా ఆ గుణం రాక్షస గుణం ఉంటుంది కనుక అది సాధించేవారు కూడా తన మనస్సులో పరమాత్ముడు ఉన్నాడన్న ఒక విషయాన్ని కూడా మర్చిపోతారు రాక్షసు. కానీ సాత్వికంగా మానవులు నిర్వహించేటువంటి ఉపవాస దీక్షలు, ఉపవాసం, ఉప అంటే దగ్గర, వాసం ఉండండి అంటే స్వామివారికి దగ్గరగా ఉండి ఆయనను తగు విధంగా సేవించుకునేటువంటి వాసమే ఉపవాసం. ఆయనకు దగ్గరగా ఉండాలి అంటే మన శరీరం సహకరించాలి. ఉదాహరణకి ఒక బండి నడపాలనుకున్నప్పుడు బండిలో సరైనటువంటి ఇంధనం లేకపోతే ఆ బండి ముందుకు వెళ్ళడం కష్టం. అదేవిధంగా శరీరం అనేటువంటి శరీరంలో ఇంధనం అనేటువంటి స్వామివారి యొక్క భక్తి జ్ఞానంతో పాటు మితమైనటువంటి ఆహార పదార్థాలు అంటే పళ్ళ రసాలు కానీ, అవసరార్థమై పళ్ళు కానీ అలాంటివి కొద్ది మాత్రమే స్వీకరించి శరీరాన్ని అలసిపోకుండా వాటిని పడేయకుండా ఇలాంటి నియమసూత్రాలు పాటిస్తూ సాయంకాల ప్రదోష వేళలో స్వామివారి యొక్క సన్నిధికి వెళ్ళి స్వామివారిని అభిషేకించుకొని తద్విధంగా స్వామివారిని స్తుతించి సేవించుకున్న వారికి గొప్ప ఫలితం లభిస్తుందని మనకు దాని నిదర్శనమే ఈ నృసింహ సరస్వతి, అదేవిధంగా శ్రీపాద వల్లభుల యొక్క వృత్తాంతం. కనుక భక్తులందరూ కూడా ఇలాంటి నియమాలు పాటించుకొని ఆ మహాదేవుడి యొక్క సంపూర్ణ కృపా కటాక్షాలకు పాత్రులవుతారని చక్కగా ఆశిస్తూ, మరి ఉన్నటువంటి సందేహాలన్నింటినీ కూడా వదిలిపెట్టి చక్కగా శరీరానికి కావాల్సినటువంటి మితమైన ఆహారాన్ని దైవ సన్నిధిలో గడిపేటువంటి ఉపవాస దీక్షలు పాటి ప్రదోషకాలం అభిషేకించుకొని, ముఖ్యంగా లింగోద్భవ కాలం అంటూ అంటున్నామే, ఆ లింగోద్భవ కాలంలో రాత్రి పన్నెండు గంటలకు జరిగేటువంటి ముహూర్తం. ఈ రోజు లింగోద్భవ కాలము మనకు పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు వస్తుంది. పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకే లింగోద్భవ కాలం. అంటే మనకు నాలుగు నిమిషాలు మాత్రమే ఈ లింగోద్భవ కాలం జరుగుతుంది. పన్నెండు ప్రతి సంవత్సరం పన్నెండుకే రాదండి, అది మారుతూ అది శాస్త్ర పురాణాలు తెలుసుకున్నటువంటి వారు మనకు చెబుతుంటారు. ఆ లింగోద్భవ కాలంలో కనుక ఎవరైతే అభిషేకాలు చేస్తారో వారికి చక్కటి ఫలితం వస్తుంది అంటున్నారు. ఇందులో ముఖ్యంగా మహాశివరాత్రి నాడు మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటయ్యా అంటే, ఉపవాస దీక్ష కన్నా జాగరణ గొప్పది. ఎవరైతే జాగరణ చేస్తారో ముఖ్యంగా వారు నియమాలు వీటిలో వీటిలో మాత్రం తప్పకుండా నియమాలు ఉన్నాయి. రాత్రి అంతా జాగరణ చేసి మర్నాడు ఉదయం పడుకోకూడదు. సాయంకాల గోధూలి వేళలో సూర్యుడు అస్తమించిన తర్వాత చక్కగా స్నాన సంధ్యాది వందనాలు ఇతరత్ర నిత్య కర్మలు అన్ని కర్మలు అన్ని కూడా చేసుకొని స్వామివారిని యథావిధిగా పూజించుకొని సూర్యాస్తమైన తర్వాత మరుసటి రోజు సూర్యాస్తం అయిన తర్వాత చక్కగా తిని అప్పుడు శయనించాలి అని చెప్పింది శాస్త్రం. కానీ మన వాళ్ళందరూ కూడా రాత్రి లింగోద్భవ కాలం అయిపోగానే జాగరణ పేరు చేతి ఏదో పిచ్చి పనులు చేసుకుంటూ టీవీలలో చూసుకుంటూ మొబైల్ పట్టుకుంటూ అవన్నీ కూడా కాలయాపన చేసుకుంటూ మధ్యరాత్రి ఉండి పగలంతా కూడా మళ్ళీ పడుకుంటున్నారు. కానీ ఇది శాస్త్రబద్ధం కాదు. ఈ యొక్క పరమశివుడి గురించి చెప్పాలంటే హరిహరులు అంటే బ్రహ్మ విష్ణుమూర్తుల వల్ల కూడా కాని పని. ఏదో మాకు తెలిసినటువంటి విషయాన్ని శాస్త్రంలో కొద్దో గొప్ప చదువుకొని ఉన్నాం కనుక దాని గురించి తెలిసినటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. దయచేసి భక్త మహాశయులందరూ కూడా ఉపవాస నియమాలను తప్పకుండా పాటించండి. కాకపోతే కఠినమైనటువంటి ఉపవాస నియమాలు పాటించకుండా శరీరానికి ఏ విధమైనటువంటి అలసత్వము వెసులుబాటు కలిగించేటట్టుగా ఆత్మలో పరమాత్ముడు ఉన్నటువంటి విషయాన్ని గమనించి ఆయనకు కాస్త పదార్థాన్ని పెట్టి శరీరాన్ని నిలుపుకొని ఆ నిలుపుకున్నటువంటి శరీరం చేత భగవంతుని సేవించి ధ్యానించవలసిందిగా కోరుచున్నాం. స్వస్తి స్త్రీ ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీన్ మహిషాః.
సత్ శ్రీ పరిపాలయంతాం మాయేన వాచా మహి మహిష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
కాలే వర్షతు పర్జన్యః పృథివీం సస్యశాలినీం దేశోऽయం క్షోభరహితః బ్రాహ్మణా సంతు నిర్భయాః. స్వస్తి.